ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా తెలంగాణలో DSC వాయిదా వేయాలని ఎవరు కోరుకున్నారు? అసలు వాయిదా వేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ నిరుద్యోగులంతా మండిపడుతున్నారు. అసలు DSC వాయిదా పడడానికి గల కారణాలు ఏంటి? అసలు వాయిదా వేయాలని అసలు ఎలా ప్రభుత్వం ఓకే అంటే తేదీ కూడా ఫిక్స్ చేసింది, జూలై 17 నుంచి ఎగ్జామ్ జరగాల్సి ఉంది. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? నిరుద్యోగుల పక్షాన ఈ SPN education channel ఉంటుంది కాబట్టి ఏ ఒక్కరు భయపడకండి. నిరుద్యోగ మిత్రులారా, ఉపాధ్యాయ మిత్రులారా, అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ DSC గురించి రాష్ట్రంలో కాస్త గందరగోళం జరుగుతుంది. ఓకే, ఈ గందరగోళానికి తెర ఎడపడాడి అండ్ ప్రభుత్వాలు అసలు నిజానికి నిరుద్యోగులు పట్టించుకోవడం లేదా? మరి ఎక్కడొచ్చిన సమస్య? DSC వాయిదా వేయడానికి గల కారణాలు ఏంటిది? అండ్ విద్యాశాఖ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. టాపిక్లో వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ని మాత్రం అప్ టు డేట్ మీరు వన్స్ చూస్తూనే ఉండండి. సో సమయం సందర్భం కలిసి రానప్పుడు కొన్ని ప్రాంతాల్లో బయట నుంచి కూడా వీడియో నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. కాస్త అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అప్ టు డేట్ DSC గురించి పంపించాలి. అందులో నిరుద్యోగ పక్షాన మన SPN education channel ఉంటుంది కాబట్టి మీకు సపోర్టెడ్గా అందరికీ అర్థం కావాలని. సో తెలంగాణలో మనకి 11,000 పైచిలుకు ఉద్యోగాలతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. ఓకే, గత సంవత్సరం మనకు సెప్టెంబర్ ప్రాంతంలో ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి విషయం తెలిసిందే. అయితే ఇంకా ఉద్యోగాల సంఖ్య భారీ సంఖ్యలో పెరిగిపోయాయి. అవన్నీ కలిపితే దాదాపుగా 25 నుంచి 30,000 ఖాళీలతో మనం నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. ఇవాళ హైదరాబాద్ ప్రాంతమే కాదు, అన్ని జిల్లాల వ్యాప్తంగా నిరుద్యోగులంతా కూడా టెట్ ఎగ్జామ్ అయిపోయింది అండ్ DSC వాయిదా వేయాలి ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి కొంతమంది. తర్వాత DSC సంఖ్యను అంటే పోస్టులను పెంచుతూ మెగా DSCగా మార్చి రీనోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పి చాలామంది ఇవాళ వేడుకుంటున్నారు ప్రభుత్వానికి. సో వాస్తవానికి ఈ ప్రభుత్వం మాత్రం పట్టింపు లేకుండా నిరుద్యోగులను కొంచెం చూడడం లేదని చెప్పేసి మండిపడుతున్నారు. ఓకే, ఇది వాస్తవం. సో ఎలా మరి సక్సెస్ కావడం అనేది సమస్యగా మారుతుందా? మొత్తానికి DSC 100% వాయిదా పడేటువంటి ఛాన్స్ అక్షరాల నిజం, ఇది పడబోతుంది. సో నేను కూడా డైరెక్ట్గా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక మీ బాధలని చూసి, మీ ధర్నాలని చూసి, మీరు ఎక్కడున్నా సరే అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. DSCని తప్పకుండా వాయిదా వేయిద్దాం. అలాగే మెగా DSC రావాలని కోరుకుందాం.
అయితే DSC pattern ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి, అండ్ DSC reschedule అయితే ఎప్పటిలోగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయొచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. కావాలంటే నా పర్సనల్ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చానండి. వన్స్ మీరు నాకు కాల్ కూడా చేయొచ్చు, లేదంటే వన్స్ మీ కామెంట్ సెక్షన్ ద్వారా మీ ఒపీనియన్ తెలియజేయండి. మొత్తానికి DSC వాయిదా పడితేనే బెటర్ ఉంటుందా లేక వాయిదా పడకూడదా, ఆ పర్టికులర్ మీరు తెలియజేయండి. ఓకేనా? సో సదా మీ సేవలో SPN education. Thanks for watching. జై హింద్.